Bhaktione ప్రేక్షకులకు నమస్కారం. దేవి నవరాత్రులు రాబోతున్నాయి. దేవి నవ నవరాత్రుల సందర్భంగా మనం తొమ్మిది రోజులు చేసుకోవాల్సిన విధి విధానాలు, కొన్ని ధర్మ సందేహాలు ఈరోజు మాట్లాడుకోవడంతో పాటుగా మొదటగా చాలా రోజుల నుంచి అనుకుంటున్న అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, పుట్టపర్తిలో అంటే నా ప్రయాణం ఎక్కువగా స మనకి సత్సంగానికి సంబంధించి ఒక గురువుగా నాకు సత్యసాయి బాబా వారు నా గురువు గారు కాబట్టి ఆయన గురించి చాలా విషయాలు చెప్పడం కూడా జరిగింది చాలా వీడియోల ద్వారా, ఈ మాధ్యమం ద్వారా. అలాగే పుట్టపర్తిలో అసలు దసరా వేడుకలు ఎలా జరుగుతాయి, నా అనుభవం ఏంటి అనేది ఒకసారి చెప్పమన్నట్టుగా తెలిసింది. అది పురస్కరించుకుని ఇవాళ మనం మొదటి వీడియోలో పుట్టపర్తిలో సత్యసాయి బాబా వారు దసరా వేడుకలు ఎలా చేస్తారు. నిజంగా అసలు అది తలుచుకుంటేనండి ఒకసారి చూసే భాగ్యం కలిగింది నాకు. అసలు ఎక్కడ ఉన్నాను నేను అంటే, నేను ఎక్కడైనా భారతదేశంలో భూమి మీద ఉన్నానా? ఒకవైపు చూస్తే ప్రాపంచికం అంతా ఇంత మాయా, తర్వాత అరిషడ్ వర్గాలతో నిండిపోయి ఇలా ఉంటుంది, అసలు ఏమిటి ఇలాంటిది ఏం కనిపించకుండా ఒక వైకుంఠంలోనో కైలాసంలోనో ఉన్నట్టుగా ఉంది అనే భావన. అయితే నాకు అందులో ముఖ్యంగా కనిపించేది ఇది ఎప్పటి నుంచి మొదలైంది అని గనక మనం స్వామివారి చరిత్ర చూసుకుంటే పుట్టపర్తికి సంబంధించి పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో స్వామివారు వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞాలు నిర్వహించడం మొదలుపెట్టారు పుట్టపర్తిలో దసరా సందర్భంగా. ఇది ఏడు రోజులు జరుగుతాయి. తర్వాత విజయదశమి రోజుకి పరిపూర్తి అవుతుంది పూర్ణాహుతితో. ఇది మామూలుగా కార్యక్రమం. అసలు అందులో పాల్గొనే ఋత్విక్కులైతే ఏంటి, వేద పండితులైతే ఏంటి, ఆంధ్రదేశం నలుమూలల నుంచి ముఖ్యంగా రాజమండ్రి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్న పెద్ద పెద్ద ఘనాపాటీలు, పండితులు, ఇలాంటి వాళ్ళందరూ పుట్టపర్తికి స్వామి సన్నిధిలో ఆ పూజ చేయడము, ఆ వేద సప్తాహ జ్ఞానయజ్ఞం చేయడము, తర్వాత ఇవన్నీ పాల్గొనడం కూడా స్వామి నిర్దేశించినట్టుగా ఒక డివైన్ will, అంతకంటే ఏం లేదు. ఎవరు ఎప్పుడు ఎక్కడ స్వామి కార్యక్రమం ఏం చేయాలి అనేది ఆ విధంగా ఎన్నుకోబడ్డ ఋత్విక్కులు అందరూ కూడా పుట్టపర్తికి చేరతారు. మొదటి రోజునే వాళ్ళకి ఇది మొదలయ్యే ముందర ఏం జరుగుతుందంటే వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వబడతాయి. అంటే ఆ వారం రోజులు వాళ్ళు చేసే కార్యక్రమం అన్నీ కూడా దీక్షా వస్త్రాలు ధరించి చాలా భక్తిగా శ్రద్ధగా సాక్షాత్తు మనం హవిస్సులన్నీ తీసుకునే యజ్ఞ పురుషుడు ఎదురుకుండా వారు నిర్వహించడం జరుగుతుంది. అదొక మహత్తరమైన వేడుక. కళ్ళతో చూసి మనం ఆస్వాదించాలి, అనుభవంలోకి తెచ్చుకుని లోపల మనం ఇంటర్నలైజ్ చేసుకుని పదే పదే మననం చేసుకుంటూ ఉంటే నిజంగా ఆనందం మరవలేంది. అందులో భాగంగా ఇప్పుడు మొదటి రోజు ఎప్పుడైతే మనకి కలశ స్థాపన అని చేస్తారో ఇందులో ఆ పూర్ణాహుతి వరకు కూడా అదే సాగుతుంది. ఇందులో ముఖ్యంగా వీళ్ళు ఏం చేస్తారు, ఒక ఏడుగురు దేవతల్ని ఆవాహించి హోమకుండాలవన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. అంటే మనకి గణేశుడి నుంచి మొదలు పెట్టుకుంటే గణేశుడు, తర్వాత సూర్య భగవానుడు, బ్రహ్మ, విష్ణు, తర్వాత దేవి, అగ్ని, ఇలాగా ఒక ఏడుగురు దేవతలకి మనం సం సంబంధించి అగ్ని మనకి హోమగుండాలవన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి దేవతని ఆవాహించి దానికి సంబంధించిన పారాయణలు, పూజలు ప్రతిరోజు పొద్దున పూర్ణచంద్రాలో, సాయంత్రం సాయి కుల్వంత్ హాల్లో కార్యక్రమాలన్నీ జరుగుతాయి. వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తున్న ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై మూడు నూట తొంభై దేశాల వరకు కూడా ఉన్న భక్తులందరూ రావడము, ఆ దసరా సమయంలో ఆ వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞం కళ కళ్ళారా చూసి మనసారా నింపుకోవడం అనేది ఒక దివ్యమైన అనుభూతి. ఇందులో ఇప్పుడు మనం ముందు అనుకున్నట్టుగా అసలు ఉద్దేశం ఏంటి, స్వామి ఎందుకు అంటే ఒకవైపు భక్తి, కర్మ, జ్ఞానం ఇన్ని మార్గాలు స్వామి చెప్పారు కదా, మళ్ళీ వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞం అనేది ఎందుకు చేస్తారు, జ్ఞానయజ్ఞం అన్నారు, ఎందుకు చేస్తున్నారు? స్వామి ఎప్పుడూ కూడా ధర్మ పరిరక్షణ అంటే మన ధర్మము ఏదైతే ఉందో, వేద విహితంగా ఏదైతే చెప్పబడిందో దాన్ని మనం లోక హితం కోసం, అంటే ప్రపంచంలో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్న సమస్త మానవాళికి, వాళ్ళకే కాకుండా క్రిమికీటకాదులతో సహా అందరూ చక్కగా ఉండాలి. ఈ ప్రపంచం అనేది మనకొక ఏమంటారు సస్యశ్యామలంగా, శాంతి సౌభాగ్యాలతో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అనేది సాక్షాత్ శివశక్తి స్వరూపులైన భగవానుడి ఇచ్ఛ. అందుకని చెప్పేసి లోక కళ్యాణార్థం వేద విహితమైన ఏదైతే చెప్పారో మనకి అలాంటివన్నీ కూడా స్వామి వేద విహితమైన కర్మలు చే చేయించి అందరి చేత ఒక మనకేం చెప్తారు, మిగిలిన వాళ్ళకు కూడా ఒక దిశానిర్దేశం చేశారు. అంటే వేదంలో మనకి వేదమాత ఇచ్చినవి ఏదైతే మనకు అలవాటుగా ఉన్నాయో, అనుచానంగా వస్తున్నాయో అలాంటివి వదిలిపెట్టకుండా మనం కంటిన్యూ చేయడం అనేది మన కల్చర్ అండ్ హెరిటేజ్ని ముందు తరాల వాళ్ళకి తీసుకెళ్ళడం కూడా ఒక మంచి మార్గం. ఆ విధంగానే పంతొమ్మిది వందల అరవైలో మొదలైన దీన్ని ఇంకోటి ఏమంటారు, ఇప్పుడు మనం బాహ్యంగా చూస్తే గనక మనకు ఒక హవిస్సు, తర్వాత ఒక యజ్ఞము, ఆ యజ్ఞంలో హోమకుండంలో మనకి రకరకాల పదార్థాలు వేయడం, చివరికి పూర్ణాహుతి కూడా అన్ని రకాలు సమర్పించడం అనేది చూస్తూ ఉంటాం. నవధాన్యాలు అయితే ఏంటి, ఇలాంటివన్నీ బాహ్యంగా చూస్తే యజ్ఞంలో మనం అవన్నీ వేస్తున్నట్టుగా మనకి భావన. కానీ స్వామి ఏం చెప్పారు, జ్ఞాన యజ్ఞం అని అన్నారు కాబట్టి అక్కడ కూర్చుని అవన్నీ చూస్తున్నప్పుడు మనకు కలగాల్సిన భావన ఏంటంటే తెలుసా, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు. నవరాత్రులు ఎందుకు చేస్తామండి మనం? ప్రతిరోజు మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, మనలో ఉన్న ఎన్నో రాక్షస గుణాలు, ప్రవృత్తులు, నెగిటివిటీ, నెగిటివ్ థాట్స్, అవతల వాడిని మనం కొంచెం అణగదొక్కి మనం ముందుకు వెళ్ళాలి అనే తాపత్రయం, విపరీతమైన కోరికలు, తర్వాత ధర్మం కాకుండా ఉండే విధంగానే ఎక్కువ చరించడం, పశుపక్షాదులకున్న కనీసమైన మర్యాదలు కూడా పాటించకుండా మనం పతనం అవడానికి చూస్తూనే ఉంటాం మనం. అంటే భగవంతుడు ఎక్కడున్నాడో, అమ్మవారు ఎక్కడుంటుందో ఆ పక్కనే కూడా మాయ ఉంటుంది అని చెప్తారు. ఆ మాయకి లోపడకుండా ఉండాలి అంటే కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలన్నింటినీ కూడా భగవదర్పితం చేసి ఈ యజ్ఞంలోట వాటిని సమర్పించాలట. ఎంత మంచి ఆలోచన. ఆ ఏడు రోజుల్లోనూ మనకి జరిగే యజ్ఞకుండంలో, ఈ జ్ఞాన యజ్ఞంలో పాల్గొన్నప్పుడు ఆ భావనతో మనలో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా యజ్ఞకుండంలో మనం సమర్పించేసాం, ప్యూరిఫై అయ్యాం. బంగారంలో మనం ఎలా అయితే అగ్నిలో వేసిన బంగారం ఎలా పునీతం అవుతుందో, అలాగే మన మనస్సు, మన లోపలున్న థాట్స్ అన్నీ కూడా పూర్వజన్మ పా పూర్వజన్మ ద్వారా వచ్చిన సంచిత ఆగామి కర్మలన్నీ కూడా మనకి నాశనం అయిపోయాయని, మనం చాలా పునీతులం అయ్యామని, ఇప్పటి నుంచి గడిపే జీవితం అంతా దివ్య జీవితంలాగా ఉండాలని, దీర్ఘ జీవితం కాదు దివ్య జీవితం గడపాలి అనే ఆలోచనతో గనక ఈ వేద పురుష సప్తాహ జ్ఞానయజ్ఞం చూసినప్పుడు మన మనసులో కలిగే భావాలు మటుకు చాలా చాలా నిర్మలంగా చక్కగా ఉంటాయి. స్వామి యాక్సెప్ట్ చేస్తారు ఆ భావాలు. అలాగే ఈ కార్యక్రమంలో మొదలు ఎలా జరుగుతుందంటే కలశ స్థాపన. కలశాన్ని ఊరేగింపుగా దేవి స్వరూపంగా భావించి ఆ కలశాన్ని పూర్ణచంద్రాకి ఉదయం తీసుకురావడం జరుగుతుంది. వేద ఘోషతో వేద పఠనం జరుగుతూ ఉంటుంది. పుట్టపర్తిలో మనం ఏం చూస్తామంటే వేద పాఠశాల స్వామి మొదటగా వేదం బ్యాచ్లో నేర్చుకుని స్వామి విద్యార్థుల చేత అక్కడున్న అందరి విద్యార్థులకి కూడా వేద పఠనం తెలుసు. వాళ్ళందరినీ వేదం బాయ్స్లో కొంతమందిని, తర్వాత రోజు అక్కడ జరిగే పనిలో, అక్కడ జరిగే కార్యక్రమాల్లో పుట్టపర్తిలో ఈ వేదం చదివే విద్యార్థులు కూడా ఉంటారు. మామూలు చదువులు చదువుకుంటూనే వేదం చదవడం కూడా వాళ్ళకి నేర్పించబడుతుంది. రుద్ర నమకం, చమకం, వేదం ఇవన్నీ కూడా పఠించడం వాళ్ళకి తెలుసు. పండితులతో పాటు వీళ్ళు కూడా ఋత్విక్కులు, పండితులు వీళ్ళతో పాటు వేద పఠనం చేస్తూ ఆ కలశాన్ని ఊరేగింపుగా పూర్ణచంద్రకి తీసుకొచ్చి, అంటే దేవి స్వరూపంగా ఎలా అయితే మనం స్థాపన చేసి ఆ రోజు చేస్తామో అక్కడ తీసుకొచ్చి పూర్ణచంద్రకి అక్కడ నిర్దేశించిన స్థలంలో దాన్ని కలశాన్ని పెడతారు. పెట్టాక ఆరణి, ఈ ఆరణి గురించి మనం ఎప్పుడు ఎక్కువ ఎప్పుడో పూర్వకాలం పురాణాల్లో చదివినప్పుడు ఏమిటి అని కొత్తల్లో చాలా చిన్నతనంలో రామాయణ భారత భాగవతాలు చదివినప్పుడు యజ్ఞకార్యం చేస్తున్నప్పుడు ఎలా చేసేవారు అని మునులు చదువుకున్నప్పుడు ఆరణితో వెలిగించేవారు. అంటే ఆరణి అంటే ఏంటి, మనకి ఈ రోజుల్లో అగ్గిపుల్ల వెలిగించేసి మహా అయితే కర్పూరమో ఏకహారతితోనో దాన్ని వెలిగించి దీపారాధన చేస్తాం. కానీ యజ్ఞంకి చేసేటప్పుడు ఒక పద్ధతి ఉంటుందిట. ఆ పద్ధతి ప్రకారం వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆరణి అంటే ఒక రెండు చెక్కలు తీసుకుని ఆ చెక్కల్ని రెండింటిని ఒకదాన్నొకటి బాగా రాయిని ఎలా అయితే పూర్వకాలంలో ఫైర్ ముట్టించడానికి ఆది మానవులు రాళ్ళని ఇలా ఇలా కొట్టినప్పుడు దాని నుంచి ఒక ఫైర్ వచ్చిందో, అలాగే ఆ చెక్కల్ని తీసుకుని ఒక పర్టికులర్ టైప్ ఆఫ్ చెక్కల్ని అలాగ మదిస్తూ ఉంటే రెండింటిని దాంట్లోంచి ఒక అగ్ని వస్తుంది. ఆ అగ్నితో ఆ హోమకుండాన్ని వెలిగిస్తారు. ఇది అందులో ఉండే దాన్ని ఆరణి అంటారు. దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన ఇది కూడా నాకు గుర్తొస్తుంది ఇప్పుడు. ఒక పండితుడికి వాళ్ళు అన్నీ రెడీ చేసుకున్నాం అనుకున్నాక ఒకసారి ఒకసారి పర్టికులర్గా పంతొమ్మిది వందల అరవై నుంచి జరుగుతున్నప్పుడు పుట్టపర్తిలో జరిగినప్పుడు అన్నీ రెడీ చేసుకున్నారా, సిద్ధమేనా అని స్వామివారిని రమ్మని వీళ్ళు పిలిచి మొదలుపెట్టే ముందర అన్నప్పుడు సడన్గా వాళ్ళకి ఇవి ఆరణ వెలిగించడానికి సరిపోయినవి దొరకలేదు. అలాగే ఒక పాత్ర ఏదైతే ఉందో వాళ్ళకి కావాల్సింది ఆ పాత్ర దొరకలేదు. ఆ పాత్ర మర్చిపోయారు వాళ్ళు. అయితే అన్ని సిద్ధం చేసుకుని దొరకలేదు అని చెప్పి వెతుకుతూ ఉంటే స్వామివారు దాన్ని వాళ్ళకి మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వడము, ఇక్కడ ఉంటుంది అని తనే అలా తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి, ఇది పూర్వ అవతారంలో దాని మీద సా సా అంటే సాయిబాబా సా బా అని కూడా రాసుండడం, అంటే షిరిడి అవతారంలో ఎప్పుడైతే ఇలాంటివన్నీ జరిగేవో, విజయదశమి వేడుకలు అవన్నీ జరిగినప్పుడు పూర్వావతారంలో ఆయన ఎక్కడో పెట్టిన వీటిని గోడౌన్ నుంచి తీసుకొచ్చినట్టుగా హాస్యంగా చెప్తూ దాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే సాయంత్రం కార్యక్రమం చూసుకుంటే పొద్దుని కలశ స్థాపన అది అయ్యాక సాయంత్రం ప్రతిరోజు ఏంటంటే సాయి కుల్వంత్ హాల్లో ప్రశాంతి విద్వన్ మహాసభలు ఉంటాయి, వేద సభలు. ఆ సభలకి పండితులు, తర్వాత ఋత్వికులు, రకరకాల చోట్ల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి వేద సభలు నిర్వహిస్తారు. అంటే దేని గురించి ఉండొచ్చు అలాంటివన్నీ అంటే, యజ్ఞశాలలో రుద్రహోమం ముఖ్యంగా జరుగుతుంది కదా, ఆ రుద్రుడికి సంబంధించింది, దాంతోపాటు దేవి భాగవతం, రామాయణం, తర్వాత భగవద్గీత, భారతం, మహాభారతం ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వీటన్నిటి గురించి చర్చలు, పండితుల చేత దాని మీద టాక్స్ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ మరి ఎవరు నిర్వహిస్తారు? ఒక దగ్గర ఇవన్నీ జరుగుతూ ఉంటే కార్యక్రమాలు అంటే students, Sathya Sai institute of higher learning faculty, students, devotees, ఇట్లా ఉన్న వాళ్ళ సేవాదళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా. అద్భుతంగా ఒక కోఆర్డినేషన్ అండి, ప్రతి డిపార్ట్మెంట్కి ఒక కోఆర్డినేషన్ ఎంత బాగా జరుగుతుందంటే, ఈ స్టేజ్ షోలు ఇవన్నీ పండితుల సభలు సభలు అవి జరుగుతున్నప్పుడు ఇంట్రొడ్యూస్ చేసేవాళ్ళు, వాళ్ళ గురించి చెప్పేవాళ్ళు, ఫేకల్టీ కానీ స్టూడెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు, ఆ వేద పండితుల్ని రిసీవ్ చేసుకోవడము, వాళ్ళ చేత ఆ టాక్స్ అవన్నీ అరేంజ్ చేయించడము, రామాయణ భారతాలు వాళ్ళ గురించి ఇంట్రొడక్షన్స్, అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏంటి, ఏం మా ఎంత ప్రతిభ పాఠవాళ్ళు ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏమేమి సభలు నిర్వహించారు, ఏమేమి వేదాలు నేర్చుకున్నారు, ఇట్లా వాళ్ళ గురించి ఇంట్రొడక్షన్ అది చెప్పడం, ఇవన్నీ కూడా వీళ్ళ లెవెల్లోనే, అంటే students, faculty, Sathya Sai institute of higher learning వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. పాల్గొని అందరూ కలిసి ఒక యూనిట్ లాగా అక్కడ వేద సభలు, ఇక్కడేమో కలశ స్థాపన తర్వాత ఇక్కడ పూజలు, హోమాలు, హోమగుండం కూడా ప్రతి దేవతకి విడివిడిగా ఒక హోమగుండం ఏర్పాటు చేసి దానికి సంబంధించిన పూజ, తర్వాత పా పారాయణలు, రోజు చేయాల్సిన మంత్రాలు, ఏ రోజుకి ఎన్ని జపాలు చేయాలి, ఇలాంటివన్నీ కూడా నిర్దిష్టంగా ఆ ఇచ్చిన స్థ స్థలాల్లో అవన్నీ అసలు కన్నుల పండుగ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అనమాట, పొద్దున సాయంత్రం అట్లా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంత లోపల ఏంటంటే భారతదేశం మొత్తం నుంచి వచ్చిన వాళ్ళందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు స్వామి స్టూడెంట్స్ రోల్ ఏంటి అని, పుట్టపర్తిలో ఎలాంటి కార్యక్రమం జరిగినా చాలా కన్నుల పండుగ ఏం జరుగుతుందంటే ముందు అందరికీ నారాయణ సేవ, వస్త్రదానం. ఏ పండగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా కూడా అందరూ ఇప్పుడు చుట్టుపక్కల విలేజెస్ అన్నీ ఉంటాయి, బ్రాహ్మణపల్లి, ఎనమల్లపల్లి ఇలాంటివన్నీ, అక్కడ వరకు కూడా అన్ని పల్లెలకి వెళ్ళి ఎవరూ వంట చేసుకోకుండా వారం రోజులేంటి పది రోజులేంటి, దసరాలు అయితే మొత్తం పది రోజులు కూడా, స్వామి పుట్టినరోజు వేడుకలకైతే వారం రోజులు, అట్లా ప్రతి పండగకి దసరా సంక్రాంతి వచ్చింది, సంక్రాంతికి మూడు రోజులు ఎవ్వరూ వంటలు అవి చేసుకోకుండా ఇక్కడి నుంచే ప్రసాదాలు అవన్నీ రెడీ చేసి వాళ్ళకి, గ్రామాల నుంచి వాళ్ళందరూ ఏ ప్రయాసాలు కోర్చి రాలేని వాళ్ళ కోసం, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఫ్రీయే, మొత్తం వచ్చిన వాళ్ళకి పెడతారు. అలా కాకుండా అక్కడికి కూడా వీళ్ళు ఏం చేస్తారు, స్వామి స్టూడెంట్స్ అందరూ చక్కగా వెహికల్స్లో అవన్నీ తీసుకెళ్ళి అందరికీ చక్కగా మర్యాదగా నారాయణ సేవ అంటే నారాయణ సేవ ఎలా అంటే భగవంతుడికి మనం నివేదన చేసి మనస్ఫూర్తిగా ఒక అర్పిస్తున్నట్టుగా ఏ భావనతో చేస్తామో అలాగే అక్కడ పల్లెల్లో, మారుమూల పల్లెల్లో ఉన్న ప్రతి వాళ్ళకి ఆ భోజనం ప్రసాదం ఏదైతే ఉందో స్వామి వాళ్ళకి ఇమ్మని ఇచ్చిన బట్టలు స్వామి సందేశంగా చెప్తూ అవన్నీ కూడా వాళ్ళకి అందించి చక్కగా మళ్ళీ భజనలు చేసుకుంటూ వాళ్ళ చేత కూడా భజన చేయించి ఒక మంచి సత్సంగం ఏదో ఒకటి కార్యక్రమం పెట్టుకుని ఈ వస్త్రాలు కానీ భోజనాలు కానీ చుట్టుపక్కల ఊళ్ళల్లో అంతా పంచి రావడం అదొక వేడుక. తర్వాత మ్యూజిక్ ప్రోగ్రామ్స్, విద్యార్థుల చేత డ్రామాలు వేయించడం, స్వామికి సంబంధించిన విలువలు. ఎందుకంటే స్వామి ఏం చెప్పినా ఎప్పుడూ కూడా మానవతా విలువల గురించి ఎప్పుడూ మర్చిపోవద్దు అంటారు. అంటే ఈ పురాణాల గురించి మనం చెప్పుకుంటున్నాం, బాగుంది, అప్పుడు జరిగింది, వేదోక్తంగా ఏం చేయాలో అవి చేస్తున్నాం. కానీ కలియుగంలో మనం జీవించే విధానం కూడా ఒకటి ఉండాలి కదా. విద్యార్థులు కానీ అక్కడికి వచ్చిన డివోటీస్ కానీ ఎంత డిసిప్లిన్డ్గా ఉండాలి, విలువలు అనే జీవితంలో ఎంత ముఖ్యం. స్వామి ప్రతి పండగ రోజు స్పీచ్లో కూడా వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. అంటే నాకు అణాలు కాదు గుణాలు ముఖ్యం. అంటే మాటల ద్వారా ఎలా చెప్తారంటే, నాకు నీ రిపోర్ట్ రిపోర్ట్ కార్డు కాదు నాకు కావాల్సింది, నీ గురించి మంచిగా చెప్పే మాటలు కావాలి. అట్లా అలా ఏంటంటే టెస్ట్ టేస్ట్ ఇట్లాంటి చిన్న చిన్న రెండు రెండు మాటల్ని చెప్తూ స్వామి ఏం చెప్తారంటే, నాకు నీ మీద అంటే పొగడత, కామెంట్, కాంప్లిమెంట్ ఇలాంటివి జత చేస్తూ, నీకు నువ్వు గుడ్డుగా ఉండాలి కానీ గ్రేట్గా అవ్వక్కర్లేదు, మంచివాడిగా ఉండు అంతేగాని. ఇప్పుడు రావణాసురుడికి రాముడికి డిఫరెన్స్ చెప్తారు ఎప్పుడు స్వామి. రాముడికి పదహారు కళలే ఉంటే రావణాసురుడికి ముప్పై రెండు కళలు పైన తెలుసుట, చాలా చాలా విద్యలు తెలుసు. కానీ ఏమైంది, ఎవరు గొప్పవాళ్ళు అయ్యారు, ధర్మం ఎక్కడుంది, ధర్మం ఎవరు పాటించినప్పుడు భగవంతుడు కూడా వాళ్ళకే విజయం చేసేటట్టు చేస్తారు కదా. ధర్మస్థాపనకే రాముడు వచ్చాడు కాబట్టి సత్యవాక్ పరిపాలన ఇలాంటి విలువలు చెప్తూ స్వామి రాముడి అవతారం ద్వారా ఏమి ఇక్కడ ప్రతిష్ఠించడానికి వచ్చారనేది ఎప్పుడు చెప్తారు. అందుకని విలువలతో కూడిన లెక్చర్స్, ఆ విలువలతో కూడింది స్వామి కూడా సందేశం ఇవ్వడం, ఇలాంటి వాటన్నిటితో ప్రతిరోజు కార్యక్రమం ముగుస్తుంది. చివరికి పూర్ణాహుతికి కూడా చాలా బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా వేద పండితుల ద్వారా దానికి అర్పణ చేయడము. తర్వాత మనం కూడా ముందు అనుకున్నట్టు స్వామి ఏం చెప్తారంటే, వేదపురుష సప్తాహ జ్ఞానయజ్ఞంలో నేర్చుకున్నవి ఈ తొమ్మిది రోజులు, ఈ ఏడు రోజులు ఏదైతే కలశ స్థాపన చేసినప్పటి నుంచి సూర్యభగవానుడి గురించి, గణేశుడి గురించి, దేవి గురించి పారాయణల ద్వారా, భాగవత వీటి ద్వారా ఏం నేర్చుకున్నామో, మనలో వేటి వేటిని చంపడానికి ఎటువంటి అవతారాలు తీసుకుని అమ్మవారు రాక్షసుల్ని చంపడానికి, సంహారం చేయడానికి వచ్చిందో, అలాగే మనలో ఉన్న కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు బయట నుంచి ఎవరు తీసేయలేరు. కాబట్టి మనం ఈ విధంగా మనకి మనమే అర్పణ చేసుకుంటూ ఆ యజ్ఞంలో అందులో దాన్ని వేసి భస్మం చేసేసి పునీతం అయినట్టుగా భావనతో జ్ఞానం నింపుకుని, అంటే ఇది కర్మకాండ తర్వాత జ్ఞానకాండ రెండిటికి సమన్వయం అన్నమాట. దసరా అక్కడ చేసేది కర్మకాండ ఈ యజ్ఞాల ద్వారా వీటి ద్వారా చేస్తున్నాం. జ్ఞానకాండ ఏం చెప్తోంది? జ్ఞానపురుష సప్తాహ యజ్ఞాలు చేసినప్పుడు ఇవన్నీ చెప్పినప్పుడు అందులో ఉన్న గొప్పతనాలు ఏంటి, ఎటువంటి జ్ఞానం సంపాదించాలి అంటే సద్విద్య అంటే ఏమిటి? మామూలుగా మనం పొట్టకూటి కోసం తీసుకునే విద్య కాదు, దీన్ని మించిన విద్య ఏదైతే ఉందో ఆ విద్య నేర్చుకోవాలి అందరూ అని స్వామి చెప్పడము. అవన్నీ మన మదినిండా నింపుకుని అందరూ ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ అంటే ఏమనిపిస్తుంది అంటే నాకు కమ్యూనిటీ లివింగ్. ఈ కమ్యూనిటీ లివింగ్ కోసం మనకు మనం ఏదో ఇంట్లో పూజ చేసుకున్నాం, దేవుడి కోసం మనం ప్రే చేసాం, మన కుటుంబం నాకు నా ఇంటికి శ్రీరామ రక్ష అన్నట్టు కాకుండా మన సమాజం, మన ఫ్యామిలీ, మన సమాజం, దేశం అన్నీ కూడా బాగుండాలనే ఉద్దేశంతో అందరూ ఓ దగ్గరికి చేరి, మొన్న ఎప్పుడో ఒకసారి నేను ఎక్కడో మాట్లాడినప్పుడు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. పుట్టపర్తిలో చూసినప్పుడు అండి క్రాస్ కల్చర్ ఎంత బాగా కనిపిస్తుందంటే, cross country culture, cross culture మనకి ఎక్కడెక్కడ దేశాలు, అన్ని దేశాల నుంచి వస్తారు కదా, భాష రాదు. మామూలుగా పూలు అమ్ముకునే వాళ్ళు, హోటళ్ళు పెట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి చూసినా ఎన్ని దేశాల నుంచి చిన్నప్పుడే వచ్చి స్వామిని చూసి నాకు బాగుంది నేను ఇక్కడ ఉండిపోతాను అనుకుని వాళ్ళ పేరెంట్స్ ఉండిపోతే వీళ్ళు అక్కడే చదువుకుని అక్కడే బిజినెస్లు పెట్టుకుని సెటిల్ అయిపోయిన ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. అలా ఉన్న వాళ్ళలో ముస్లిమ్స్ ఉన్నారు, జైన్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, మార్వాడీలు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, ఈ తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఏం అడ్డు రావట్లేదే. వాళ్ళు తెలుగు తెలుగుతో పాటుగాట వాళ్ళు, నేను విన్నది, వాళ్ళు ఎన్ని దేశాల భాషలు నేర్చుకున్నారంటే, ఎందుకంటే ప్రతిరోజు వచ్చే ఫారినర్స్ అందరినీ వాళ్ళు కేటర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అమ్మడం కోసం, వాళ్ళతో మాట్లాడడం కోసం ఇటాలియన్, స్పానిష్, ఫ్రెంచ్ ఇవన్నీ కూడా చదువు సంధ్యలు మామూలుగా లేని వాళ్ళు ఎంత సామరస్యంగా ఒక ప్రపంచం మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల నుంచి ఉన్న రెప్లికా ఆ చిన్న కుగ్రామంలో పుట్టపర్తిలో యూనిటీ అంటే యూనిటీ ఆఫ్ రిలీజన్స్, అన్ని సర్వమత సమా సమానత్వంతో స్వామికి ఇష్టమైనట్టుగా మానవత్వంతో ఈ విలువలు పెంపొందించుకుంటూ అలా జరిగే ప్రతి కార్యక్రమం కూడా కన్నుల పండుగగానే ఉంటుంది, శోభాయమానంగా ఉంటుంది. ఈ విధంగా మనం కొన్ని విషయాలు దసరా సందర్భంగా పుట్టపర్తిలో జరిగే కొన్ని విషయాలు ముచ్చరించుకోవడం జరిగింది. సాయిరాం.